Welcome to iGuru YouTube channel. నేను రమాదేవి వేముల. మనం ఈ వీడియోలో ఆశావాద దృక్పథం ఉన్నవాళ్ళు చెడ్డ మనస్తత్వం ఉన్నవాళ్ళతో ఎలా దూరంగా ఉండాలో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం.
మన మనస్సును, మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఏనుగు నదిలో స్నానం చేసిన తర్వాత నడుచుకుంటూ టీవీగా దర్జాగా వెళ్తుంది. అప్పుడు ఎదురుగా బురదలో బొర్లిన ఒక పంది నడుచుకుంటూ ఏనుగుకి తారసపడుతుంది. అప్పుడు ఏనుగు 2 అడుగులు పక్కకు తప్పుకొని నడుచుకుంటూ తన మానాన తను వెళ్తుంది. అప్పుడు పంది వెళ్ళి తన తోటి పందులతో ఇలా అంటుంది, చూసారా, ఏనుగుకి కూడా నేనంటే భయం, అందుకే నా కోసం తప్పుకొని దారిచ్చింది అంటూ చెప్పింది పొగరుగా. ఈ మాటలను వింటున్న మరొక ఏనుగు నడుచుకుంటూ వెళ్తున్న ఏనుగుతో అంటుంది, ఆ పందిని చూసి నువ్వు తప్పుకోవడం ఏంటి అని. అప్పుడు ఆ ఏనుగు నింపాదిగా ఇలా అంటుంది, ఒక్క తన్ను తన్నితే అల్లంత దూరాన ఎగిరిపడుతుంది ఆ పందిపిల్ల. కానీ నేను అలా చేయను, ఎందుకంటే నేను శుభ్రంగా ఉన్నాను, ఆ పంది బురదతో ఉంది, నా కాలికి బురద అంటకూడదంటే నేను చేసిన పనే ఉత్తమం కదా అని. అయితే తెలివైన వారు, ఆశావాద ఆలోచనలు ఉన్నవాళ్ళు చెడ్డ మనస్తత్వం ఉన్నవాళ్ళతో దూరంగా ఉన్నారంటే దాని అర్థం వారికి భయపడి కాదు, తన ఆశావాద ఆలోచనలను కాపాడుకోవడానికే. ప్రతి విమర్శకు, ప్రతి అభిప్రాయానికి మనం స్పందిస్తున్నామంటే మనము బురద పూసుకుంటున్నట్టే. అలా కాకుండా మనకు తారసపడే చెడుకు దూరంగా మన మనసుని, మన ఆరోగ్యాన్ని శుభ్రంగా ఉంచుకోవడమే మార్గం.
మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe my iGuru YouTube channel. మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా తెలియజేస్తారని ఆశిస్తూ thanks for watching.